నర్సీపట్నంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో విగ్రహ యంత్ర పునఃప్రతిష్ఠ మహోత్సవంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆయన సతీమణి పద్మావతితో కలిసి యాగశాలలో విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, మండప ఆరాధన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, పురోహితులు పూర్ణ కుంభంతో స్పీకర్ దంపతులను ఆహ్వానించారు. శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ ఆధ్వర్యంలో మే ఆరున మంగళవారం నుండి మే ఎనిమిది గురువారం వరకు పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో అఖండ వైభవంగా జరుగుచున్నాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. మే ఆరున మంగళవారం శైవ ఆగమన సాంప్రదాయ ప్రకారం తూర్పు గోదావరి జిల్లా పెడపర్తికి చెందిన శ్రీ యలమంచు కృష్ణమూర్తి శివాచార్యుల నేతృత్వంలో మత్స్యంగ్రహణం, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, కలశారాధన, మూలమంత్ర హోమాలు, ధ్వజారోహణం వంటి పూజ కార్యక్రమాలు ఆచార సాంప్రదాయబద్ధంగా నిర్వహించబడుతున్నాయన్నారు.